సంక్రాంతి అంటేనే పల్లె పండుగ, పల్లె పండుగ అంటే రైతన్నల పండుగ. అందుకేనేమో పండుగలకు ముందుగానే రైతన్నల కోసం కూటమి ప్రభుత్వం వరాలు కురిపిస్తుంది. తమ ప్రభుత్వం రైతన్నల ప్రభుత్వం అని, రైతాంగం సంక్షేమం కోసం వెనకడుగు వేసే ప్రసక్తే లేదని సీఎం చంద్రబాబు పలుమార్లు చాటి చెప్పారు. తాజాగా ప్రభుత్వం రైతన్నల కోసం ఓ కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఏపీలో ఎన్నికల వేళ సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టాన్ని అమల్లోకి తెచ్చే ప్రసక్తే లేదని, రైతన్నలు భయపడాల్సిన అవసరం లేదన్నారు. ఎవరి భూమిపై వారి పెత్తనం ఉండేలా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు అధికారంలోకి రాగానే తొలి సంతకం సదరు ఫైళ్లపై చేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేశారు. అంతేకాదు, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వరదలు వచ్చాయి. పంట చేతికి అందనున్న ఆనందంలో గల రైతులకు వరదలు శాపాలుగా మారాయి. ఎలాగైనా రైతాంగాన్ని ఆదుకోవాలని భావించిన ప్రభుత్వం వరద సాయం ప్రకటించింది. రైతుల ఖాతాల్లో నగదు జమ చేసి అండగా నిలిచింది ప్రభుత్వం. రైతన్నల సంక్షేమం కోసం పాటుపడుతున్న కూటమి ప్రభుత్వం రానున్న సంక్రాంతిని దృష్టిలో ఉంచుకొని మరో కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి అంటే రైతుల వారు పండించుకున్న పంటను అమ్ముకొని తమ ఇంట సంబరంగా జరుపుకునే పండుగ అని చెప్పుకోవచ్చు. అందుకే ధాన్యం పండిన రైతుల కోసం ప్రభుత్వాలు వరాలు కురిపించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదట ధాన్యం అమ్మిన రైతుకు 24 గంటల్లో నగదు జమ చేసేలా ప్రభుత్వం నిర్ణయించింది. కొద్ది రోజులు గడిచాయి. మళ్ళీ ఒక ప్రకటన జారీ చేసింది ప్రభుత్వం. కేవలం 2 లేక 3 గంటల్లో డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకుంది ప్రభుత్వం. ఇక రైతన్నల ఆనందం అంతా ఇంతా కాదు. ఎన్నడూ లేని విధంగా తమకు ధాన్యం అమ్మిన 2 గంటల్లో నగదు జమ కావడం ఎన్నడూ ఊహించలేదని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతికి మరో కానుకగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏడాది పెట్టుబడి సాయం కింద రైతులకు 20,000 వరకు అందించేందుకు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంబంధిత అధికారులతో చర్చించినట్లు సమాచారం. ఏదేమైనా సంక్రాంతి కానుకగా ధాన్యం అమ్మిన డబ్బులు 2 గంటల్లో జమ చేస్తుంది ప్రభుత్వం. రైతన్నల సంక్షేమం కోసం వెనకడుగు వేయమని ప్రభుత్వం కూడా తెలుపుతుంది. సో చూశారు కదా వ్యూవర్స్, ధాన్యం అమ్మిన 2 గంటల్లోనే డబ్బులు జమ చేస్తుంది ఈ ప్రభుత్వం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.